పక్షాలు వేసుకుంటాయి, మీడియా సంస్థలు వేసుకుంటాయి కాబట్టి సో కొంత జాగ్రత్త పడుతున్నారు. నయా పాలన మొదలంట. విలీన మున్సిపాలిటీలను పర్యవేక్షిస్తున్న జోనల్ కమిషనర్లంట. సమగ్ర సమాచార సేకరణ దాదాపు పూర్తి. నేడు లేదా రేపు పునర్విభజన ముసాయిదా నోటిఫికేషన్ అంట. విలీన మున్సిపాలిటీల్లో జీహెచ్ఎంసీ పాలన మొదలైంది. విస్తరణ నేపథ్యంలో అక్కడి పౌర సేవలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. పారిశుద్ధ్య నిర్వహణ, జనన అలాగే మరణ ధృవీకరణ పత్రాల మంజూరీ, భవన నిర్మాణ అనుమతుల జారీ వంటి కీలకమైన సేవల్లో అంతరాయం లేకుండా త్వరితగతిన చర్యలు తీసుకుంటున్నారు. శివారుల్లోని 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు జీహెచ్ఎంసీలో విలీనం చేస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మనకు తెలిసిందే. ఈ క్రమంలో ఆయా సంస్థల బ్యాంకు ఖాతాలను క్లోజ్ చేసి జీహెచ్ఎంసీకి అనుసంధానం చేశారు. రుసుములు అలాగే పన్నులు బల్దియా ఖాతాలోకి వచ్చేలా సాంకేతిక మార్పులు శ్రీకారం చుట్టారు. ఇందుకోసం centre for good governance IT విభాగం ప్రత్యేక చర్యలు చేపట్టింది. ఇప్పటి వరకు శివారు ప్రాంతంలో గ్రౌండ్ ప్లస్ 3 అంతస్తులు, స్టిల్ట్ ప్లస్ 4 అంతస్తుల వరకు 1000 చదరపుల మీటర్లోపు భవన నిర్మాణాలకు స్థానిక మున్సిపాలిటీలు అనుమతి ఇచ్చేవి. అంతకంటే ఎక్కువ అయితే భవనాలకు హెచ్ఎండిఏ ఇచ్చేది. ఇక నుంచి అన్ని భవనాలకు జిహెచ్ఎంసీఏ అనుమతులు ఇవ్వనుంది. ఎత్తు, స్థలం విస్తరణ బట్టి సర్కిల్, జోనల్ అలాగే కేంద్ర కార్యాలయంలో అనుమతులు జారీ చేస్తారు. రాష్ట్రం అంతటా ప్రస్తుతం Build Now సాంకేతిక వినియోగిస్తున్న నేపథ్యంలో విస్తరించిన ప్రాంతాల్లో జిహెచ్ఎంసీ ద్వారా అనుమతులు జారీ అయ్యేలా సాఫ్ట్వేర్లో మార్పులు చేస్తున్నట్టు ఓ అధికారి తెలిపారు. ఆస్తి పన్ను చెల్లింపునకు సంబంధించిన సాఫ్ట్వేర్ అప్డేట్ చేయాలని కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. సో సమాచార సేకరణకు సంబంధించి విలీన మున్సిపాలిటీల సమగ్ర సమాచార సేకరణ దాదాపు పూర్తయింది. ఉత్తర్వులు వెలువడిన రోజు రాత్రి బ్యాంకు ఖాతాలో క్లోజ్ చేయడంతో పాటు కీలక రికార్డులను జీహెచ్ఎంసీ డిప్యూటీ మున్సిపల్ కమిషనర్ స్వాధీనం చేసుకున్నారు. 2 రోజులుగా ఆయా సంస్థల ఆస్తులు, ఆదాయ వనరులు, జనాభా, ఇతరతర సమాచార సేకరించింది. ఆన్లైన్ డేటా బదిలీ కూడా జరుగుతుందని IT విభాగం అధికారులు ఒకరు తెలిపారు. ఆయా మున్సిపాలిటీల్లో పౌరశాఖలు ఇతరత్ర పనులపై పర్యవేక్షణ కొనసాగించాలని GHMC commissioner RV Karnan zonal కమిషనర్లకు ఆదేశించారు.
నేడు లేదా రేపు Telangana core urban region TCUR వరకు విస్తరించిన జీహెచ్ఎంసీ పునర్విభజన కసరత్తు తుది దశకు చేరుకుంది. శుక్రవారం పట్టణ ప్రణాళిక విభాగం అధికారులు మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రంలో మరోసారి ప్రవేశమై చర్చించారు. ప్రభుత్వానికి ఇప్పటికే ముసాయిదా చేరిందని, చివరి నిమిషంలో పలు మార్పులు చేస్తున్నట్టు తెలిసింది. నేడు లేదా రేపు పునర్విభజన ముసాయిదాను ప్రకటించిన 7 రోజుల పని దినాల పాటు అభ్యంతరాలు, ఫిర్యాదులు తీసుకోనున్నట్టు తెలిసింది. అనంతరం పునర్విభజనకు ఫైనల్ చేస్తారు.